ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వడ్డీ చెల్లించిన వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో ఓ వడ్డీ వ్యాపారి దారుణంగా వ్యవహరించాడు. తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లించడం లేదని ఇంటికి తాళం వేశాడు. అంతటితో ఊరుకోకుండా భార్యా పిల్లలను ఇంట్లోనే బంధించాడు. ఇంటి నుంచి బయటకు వస్తే పెట్రోల్ పోసి తగలబెడతానని వడ్డీ వ్యాపారి బెదిరిస్తున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. న్యాయం చేయాలంటూ బాధితులు కోరుకుంటున్నారు.
నా పేరు సత్య శ్రీనివాస్ అండి, ఏలేశ్వరం గ్రామం. నేను ఏలేశ్వరం గ్రామంలో పొట్టా సత్యనారాయణ ఆయన దగ్గర నలభై వేలు తీసుకున్నానండి రెండు వేల ఇరవై ఒకటిలో. మామూలుగా ఆయన వడ్డీ అసలు అన్నీ కట్టేసిన ఇంకా కాగితాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను ట్యాజర్ చేస్తున్నాడు. ఇంటికి వచ్చి తాళాలు అవన్నీ వేసి మా మిస్సెస్ని మా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాడు సార్. మా పిల్లలు లోపల ఉండగానే పెట్రోల్ పోసి అతికెడేస్తా అన్నాడండి. చాలా ఇబ్బందిగా పెడుతున్నాడు. మేము ఏం చేయాలో తెలుస్తలేదా. అయోమయంలో ఉన్న మా పిల్లలు చదువులు కూడా మాన్పించేసాను. మాకు మీరే న్యాయం చేయాలి, పోలీసు వారు, మీడియా వాళ్ళు నాకు హెల్ప్ చేయాలని కోరుకుంటా ఉన్నానండి.
నా పేరు లొక్క శ్రీనివాసరావు అండి, ఏలేశ్వర గ్రామం. పొట్ట సత్యబాబు అని ఏలేశ్వరం అని ఉంటున్నాడు. ఆయన ఫైనాన్స్ చేస్తాడండి. ఆయన దగ్గర నేను రెండు వేల ఇరవై ఒకటిలో లాక్డౌన్లో నేను డబ్బులు తీసుకున్నాను. ముప్పై ఐదు వేలు ఐదు వందలు ముప్పై ఐదు వేలు తీసుకున్నాను. సారీ ముప్పై ఐదు వేలు తీసుకున్నాను. ముప్పై ఐదు వేలు తీసుకున్న తర్వాత ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నాడండి. అప్పటి నుంచి నేను కట్టింది లక్ష ఎనభై వేలు కట్టానండి. మొన్న కిందటి సంవత్సరం ఆగస్ట్ నుంచి నేను కట్టలేదండి. కట్టకపోతే ఇప్పుడు ఈ మధ్యన నోటీస్ పంపించాడండి రెండు రోజుల క్రితం. నోటీస్ పంపించి నన్ను ఇబ్బంది పెడుతున్నాడండి. ఇలాగ చాలామంది ఉన్నారండి. మాకు పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చాడు.
మీరు ఏ వడ్డీ తీసుకున్నారండి?
ఇలాగా అక్కడ అప్పటి నుంచి పడదు. మన ఆగస్ట్ దాకా కట్టానండి. ఆగస్ట్ దాకా కట్టాను. మూడు వందల యాభై రూపాయలు కట్టాలండి డైలీ. డైలీ మూడు వందల యాభై రూపాయలు కట్టాలి. అలాగే నేను ఒక ఒక పది నెలల దాకా కట్టానండి మూడు వందల యాభై చొప్పున. అక్కడ నుంచి రెండు వేల రూపాయలు చొప్పున కట్టడం మొదలెట్టాను. వారానికి రెండు వేల రూపాయలు ఇస్తానని. అలాగే వారానికి రెండు వేల రూపాయలు కరెక్ట్గా వాళ్ళ అమ్మగారు కూడా తీసుకెళ్ళి ఇచ్చేవాడిని కూడా నేను. వాళ్ళ అమ్మగారు కూడా తెలిసింది. ఇబ్బంది అంటే మొన్నటిదాకా ఇబ్బంది పెట్టాడండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేశాడంటే కట్టడం లేదు కదా, రోడ్డు మీద కూడా నన్ను నిలదీసి నన్ను అడిగాడండి అందరి దగ్గర. నా దగ్గర ఏమీ లేదబ్బా చేయడానికి, నేను ఎంతో బాధపడుతున్నాను, పని చేసి కొట్టుతో బంగారు పని చేసుకోవడానికి నాకు కష్టార్జితం డబ్బులే రా, ఖర్చుకు డబ్బులు రావట్లేదు, నన్ను ఇబ్బంది పెట్టుకో, చూసి ఎదురాక చూసిస్తాను, నన్ను ఇబ్బంది పెడితే బాగోదు అని చెప్పినా సరే ఆయన ఆలకించట్లేదండి.
సార్, నా పేరు రాజేంద్ర అండి, ఏలేశ్వరం గ్రామం అండి. అలాగే నేను ఏలేశ్వరంలో పొట్టా సత్యనారాయణ సన్నాప వెంకటరమణ అబ్బాయి అతని దగ్గర నేను కొద్దిగా అమౌంట్ తీసుకున్నాను సార్. ఫస్ట్ తీసుకున్నది అరవై వేలు అండి. అరవై వేలకి రోజుకి ఆరు వందల రూపాయలు వడ్డీ చొప్పున తీసుకున్నాడు సార్ ఆయన.